ంత ప్రీతిపాంది పోండా పోండా అమ్మ ఏమన్నాడు మా వాళ్ళే కొట్టారు కులకరాయితో ఎందుకు కొట్టారంటే అన్నా క్యాంటీన్ తీస్తారని కోపంతో కొట్టారు లేదంటే ఆ రెండు వందలకో మూడు వందలకో మాట్లాడి తీసుకెళ్లారు ఆ ఇవ్వలేదని కోపంతో కొట్టారని చెప్పి రెండు రకాలైన స్టేట్మెంట్స్ ఇచ్చాయి సో చంద్రబాబు నాయుడు ఏమో ముఖ్యమంత్రి గారి మీద మా మీద బ్లేమ్ చేస్తారు అంతకుముందు పోండామ్మ కూడా చూశాడు నిన్న ఇంటర్వ్యూ నేను కూడా చూశాను బాగున్నామే ఉంటుంది ఏబిఎన్ అతను క్లియర్గా చెప్పాడు మేము మేము చేసాము వాళ్ళు చేశారు అది సో ఇంకా చేసినా కూడా ఈ చంద్రబాబు నాయుడు నాన్నగారు అంటూ అతను ఆల్రెడీ పద్నాలుగైళ్ళు ముఖ్యమంత్రులు చెప్పాడు నలభై ఐదు వేలు ఇండస్ట్రీ అంటాడు కానీ లేఖ బుద్ధులు పోలించుకోవచ్చు చంద్రబాబు నాయుడు అటువంటి వాళ్ళు ప్రజల్ని రచ్చగొట్టే మాటలు చేయటం చంద్రబాబు అలవాటు అతను అధికారంలో ఉంటే ఒక రకం అధికారం లేకపోతే ప్రజల్ని నచ్చగొట్టి మరి ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద ఇష్టం వేసినట్లు మాట్లాడతారు చంద్రబాబు ఆయన అలవాడే ఆయన అందరికీ తెలుసు దాంట్లో ప్రసరేం లేదు దాంట్లో కంపల్సరీ అది బాగుంటావు అమ్మా ఫలలో జరిగినట్టున్నా ఎటువంటి సందేహం లేదు

આરોગ્ય જાગ્રતા જાગૃત